హైదరాబాద్ మాదాపూర్లోని hero raj tarun ఇంటి వద్ద అతని మాజీ ప్రేయసి లావణ్య ఆందోళన చేశారు. రాజ్ తరుణ్తో మాట్లాడడానికి వచ్చానని, తలుపు తీసే వరకు అక్కడి నుంచి వెళ్లనని అన్నారు. తిరగబడరా స్వామి ప్రీ రిలీజ్ ఈవెంట్ నుంచి raj tarun తప్పించుకుని వెళ్లిపోయారని ఆరోపించారు. అతను అడుగుతున్న ఆధారాలు తీసుకొచ్చినట్లు చెప్పారు.
చెప్పలేక తీయట్లేదు అంకుల్. తలుపు మీ ఓనర్తో కీస్ తెప్పిస్తాను అంకుల్ చెప్తున్నారు. తలుపు తీయండి, మాట్లాడదాం. మాట్లాడడానికి వచ్చాను, పిల్లలు చూడాలి. కూర్చుంటే తె- తెల్లారైనా కూర్చుంటా, మీరు తీయకపోతే. తీయండి అంటే తలుపు తీయండి, వినిపిస్తుంది సౌండ్, తీయండి. ఓకే, బాయ్ అండి, బాయ్.
రైట్, మనం చూస్తున్నాం హైదరాబాద్ మాదాపూర్లోని hero raj tarun ఇంటి వద్ద అతని మాజీ ప్రేయసి లావణ్య ఆందోళన చేస్తున్నారు. రాజ్ తరుణ్తో మాట్లాడడానికి వచ్చానని, తలుపు తీసే వరకు అక్కడి నుంచి వెళ్ళనని అన్నారు. తిరగబడరా స్వామి ప్రీ రిలీజ్ ఈవెంట్ నుంచి raj tarun తప్పించుకుని వెళ్లిపోయారని ఆరోపించారు. అతను అడుగుతున్న ఆధారాలు తీసుకొచ్చినట్లు చెబుతున్నారు. మా కరెస్పాండెంట్ ఉషా పూర్తి సమాచారం అందిస్తారు. ఉషా, ఇంకా lavanya raj tarun ఇంటి వద్దే ఉందా? ఆందోళన ఇంకా చేస్తోందా?
శ్రీదేవి, ఇప్పటి వరకు సీరియల్ సీరియల్ ని తలపించేలా ఉన్నటువంటి raj tarun లావణ్యాల స్టోరీ ఏదైతే ఉందో, నిన్న ప్రీ రిలీజ్ ఈవెంట్ తిరగబడరా స్వామి ప్రీ రిలీజ్ ఈవెంట్ లో అనేక మంది మీడియా ప్రతినిధులు అడిగినటువంటి ప్రశ్నలకు ఏదైతే లావణ్య ఇప్పటి వరకు రెండు కంప్లైంట్లు ఇచ్చింది నార్సింగ్ పోలీస్ స్టేషన్ లో, దీనికి సంబంధించి తాను ఎక్కడా కూడా స్పందించడం లేదు. ఆ ఈ ఈ ఈ ఇన్సిడెంట్ కి సంబంధించి అనుకోవడంలో చాలా మంది మీడియా ప్రతినిధులు నిన్న ప్రీ రిలీజ్ ఈవెంట్ లో అయితే raj tarun అయితే ప్రశ్నలు సంధించడం జరిగింది. మొత్తం మీద చూసుకున్నట్టయితే ఆధారాలు ఏవీ లేకుండా రాంగ్ అలిగేషన్స్ ఏవైతే చేశారో లావణ్య, దానికి సంబంధించి నేను లీగల్ గానే ఫైట్ చేస్తాను అన్న కోణంలోనే అతను కూడా నిన్న మొత్తం మీడియా ముఖంగా కూడా చెప్పడం జరిగింది. మొత్తం మీద చూసుకున్నట్టయితే ఇవాల్టి పరిణామాలు ఏదైతే రాజ్ తరుణ్ కి సంబంధించినటువంటి ఆధారాలు ఏవైతే అడిగారో దానికి సంబంధించి ఆధారాలతో సహా తాను సిద్ధంగా ఉన్నాను అన్న కోణంలోనే లావణ్య తన ఇంటి వద్ద బైఠాయించినట్టుగా కూడా తెలుస్తుంది. మొత్తం మీద నిన్నటి నుంచి చూసుకున్నట్టయితే ఏదైతే ఆధారాలకి సంబంధించి కావచ్చు, ప్రీ రిలీజ్ ఈవెంట్ లో లావణ్య raj tarun ని మీట్ అవ్వడానికి వెళ్ళిన సందర్భంలో కూడా raj tarun అక్కడ నుంచి అబ్స్కాండింగ్ అయ్యారు అన్న కోణంలోనే ఆమె కూడా పేర్కొనడం జరిగింది. మొత్తం మీద ఈ ఎపిసోడ్ ఏదైతే ఉందో మాధవి మల్హోత్రా, raj tarun, lavanya ఈ ముగ్గురి మధ్య జరుగుతున్నటువంటి పరిణామాలు ఏదైతే ఉన్నాయో దీనికి సంబంధించి లీగల్ గా ఏదైతే ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే పోలీస్ స్టేషన్ లో కేసులు కావచ్చు, raj tarun తరపు అడ్వకేట్ లీగల్ గా ఫైట్ చేయడం కావచ్చు, ఈ పరిణామాలు చోటు చేసుకున్నటువంటి సమయంలో లావణ్య raj tarun ఇంటికి వెళ్లడం మాత్రము ఇది ప్రతి ఒక్కరిని కూడా ప్రశ్నార్థకంగా చూస్తుంది. టాలీవుడ్ ఇండస్ట్రీకి సంబంధించినటువంటి raj tarun కి సంబంధించినటువంటి ఈ ఇష్యూ ఏదైతే ఉందో, ఇష్యూలో ఇంతవరకు కూడా raj tarun ఒక మొదటిసారి మొదటి కంప్లైంట్ నెక్స్ట్ డే మీడియాకి స్పందించారు. ఆ తర్వాత ఎక్కడా కూడా మీడియాకి స్పందించలేదు. పూర్తి ఆధారాలను తాను తీసుకొచ్చినట్లుగా కూడా లావణ్య చెప్తున్నటువంటి నేపథ్యం ఉంది. మొత్తం మీద తన ఇంటి వద్ద బైఠాయించి
అయితే సేమ్ టైం ఉషా, నిన్న రాజ్ తరుణ్ కూడా మాట్లాడారు. నా దగ్గర కూడా అన్ని సాక్ష్యాలు ఉన్నాయి, నేను కూడా రావడానికి సిద్ధంగానే ఉన్నాను, నేను కూడా అవన్నీ చూపిస్తానని కూడా రాజ్ తరుణ్ మాట్లాడారు. ఈ నేపథ్యంలో ఆయన దగ్గర ఉన్న సాక్ష్యాలపైన లావణ్య ఏమంటోంది మరి?
మొత్తం మీద టగ్ ఆఫ్ వార్ లాగా వీరిద్దరి మధ్య జరుగుతున్నటువంటి ఈ వార్ ఏదైతే ఉందో దీనికి సంబంధించి ఇప్పటికే లీగల్ గా వెళ్ళిపోయింది కాబట్టి, లీగల్ గా ఫైట్ చేయాల్సిన సిచ్యువేషన్ వరకు వచ్చింది కాబట్టి ఈ ఇన్సిడెంట్ దీనికి సంబంధించి ఫిజికల్ గా అయితే రాజ్ తరుణ్ లావణ్యతో మాట్లాడడానికి అయితే విముఖత చూపిస్తున్నట్టుగానే ఈ ఈ మొత్తం ఈ ఉదంతం మొత్తం కూడా చూసుకోవచ్చు. మొత్తం మీద ఈ రెండు కంప్లైంట్లు నేపథ్యంలో ఆమె ఇచ్చినటువంటి ప్రెగ్నెన్సీకి సంబంధించి కావచ్చు, అలాగే తాను పెళ్లి చేసుకున్న ఆధారాలు కావచ్చు, వీటన్నింటికి సంబంధించి నార్సింగ్ పోలీస్ స్టేషన్ లో ఇచ్చినటువంటి ఆధారాలు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించి కూడా మొత్తం లీగల్ గా కూడా లీగల్ గానే తాను దగ్గర ఉన్నటువంటి ఆధారాలతో సహా లీగల్ గా ఫైట్ చేస్తాను, తన అడ్వకేట్ ద్వారానే మొత్తం కూడా ఆధారాలను అయితే సబ్మిట్ చేస్తాను అన్న కోణంలోనే అతను కూడా పేర్కొన్నారు.
Right
Sridevi.
right Usha, thank you.